ప్రైజ్ లార్డ్ అండి. సో నేను ఇంతకుముందే నా సాక్ష్యం చెప్పుంటా. సో ఇప్పుడే అంకుల్ చెప్పారు కదా, డాడీకి సీరియస్ ఉంటే ఇక్కడ వచ్చినాక హీల్ అయింది. సో మాకు అట్లా కంప్లీట్గా హీల్ అయింది అనమాట. సో ఆ టైంలో మాకు ఎడ్యుకేషన్ మధ్యలో ఆగిపోతుండే. సో అప్పుడు హీల్ అవ్వడం వల్ల మా డాడీ కొంచెం వర్క్ చేసుకొని అట్లా ఎట్లా ప్రొసీడ్ అవుతుండే మేము. సో నేను బీటెక్ కంప్లీట్ చేసుకున్న, జాబ్స్ ఎతుకుతుంటే నాకు ఏ జాబ్స్ రాలేదండి. చాలా రోజులు చాలా ఎతికినా బట్ రాలేదు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చినా ఒక్క దాంట్లో కూడా నేను సెలెక్ట్ అవ్వలేదు. సో ఫైనల్గా అంకుల్ దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకుంటే అంకుల్ వస్తుందని ఒక మాట చెప్పారు, అంతే టీసీఎస్లో జాబ్ వచ్చిందండి. అప్పుడు జస్ట్ త్రీ ల్యాక్స్ ప్యాకేజ్ తోటి. తర్వాత నేను ఏ సరిపోదు మనకి ఇదంతా అనుకుని నేను ఈ త్రీ ల్యాక్స్ ఏం సరిపోతుందని అంకుల్ దగ్గర అడిగితే విత్ ఇన్ వన్ ఇయర్లోనే నాకు డబుల్ ఇచ్చారనమాట. టీసీఎస్లో అట్లా రానే రాదు. సో నాకు డబుల్ హైక్ వచ్చేసి direct seven point five package వచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ అంకుల్ దగ్గరకు వచ్చేసి అంకుల్ చెప్పేటోళ్ళంట మనకి ఇదంతా సరిపోదు చాలా తక్కువ అని. సో నేను అట్లా ఎట్లా ఇస్తారు, నాకు జస్ట్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సెవెన్ ల్యాక్స్ చాలా ఎక్కువ కదా, బయట సెవెన్ ల్యాక్స్ ఇచ్చుడే ఎక్కువ అనుకునేటోడిని. అంకుల్ దగ్గర వచ్చి ఇక్కడ ప్రేయర్ చేయించుకుంటే వస్తే పో నీకు ట్వంటీ ల్యాక్స్ వస్తాయి అన్నారు. సో అలాగనే నేను ప్రేయర్ చేసుకోగానే నాకు ట్వంటీ ల్యాక్స్ వచ్చిందనమాట. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. ఇప్పుడు అనుకుంటున్నా ఫిఫ్టీ ల్యాక్స్ కావాలని. సో అట్లానే ఇంకో వన్ టూ మంత్స్లో ట్రై చేయాలనుకుంటున్నా.
అదే చెప్పబోతాను, ట్వంటీ ఫిఫ్టీ ఎందుకు కాకూడదని
సో ఇప్పుడు ప్రెజెంట్ చర్చ్ కోసం అని చెప్పి వన్ ల్యాక్ ప్రామిస్ ల్యాండ్ కోసం స్పాన్సర్ చేస్తున్నామండి.
నమ్ము.
అంకులు లేకపోతే మేము అసలు బ్రతికేవారు కాదు. ఈ చర్చికి వచ్చినాక నేను బతికేటామే కాదు, మా ఆయన కూడా బతికేటాయన కాదు. ఇక్కడ వచ్చినాక మా ఆయనకు బాగా స్వస్థత అయింది, నేను స్వస్థత పొందుకున్నా, మంచి ఆరోగ్యంతో ఉన్నాము. నా కొడుకులు మంచి జాబ్ పొందుకున్నారు, మంచిగా ఉంటున్నాము. అప్పుడేమో పైసా ఫైనాన్స్ చాలా ప్రాబ్లం ఉండేది. ఒక్కొక్కసారి నేను రెండు రూపాయలు కూడా వెతికేటామె ఇంట్లో. అప్పులో వస్తే దాక్కొని నా కొడుకులకు చెప్పేటో నేను, అమ్మమ్మ ఊరికి పోయింది, మా అమ్మ లేదు ఊరికి పోయింది, అమ్మమ్మ దగ్గర పోయింది, నాయనమ్మ దగ్గర పోయింది అని చెప్పేసేయండి అని బాత్రూంలో అంతా నేను దాచుకునేదాన్ని. అప్పుడు ఈ చర్చికి వచ్చినాక ఏ అప్పు లేదు మాకు. మా కొడుకులు మంచిగా జాబ్ పొందుకున్నారు, మంచి డెవలప్ అయినాము, మంచిగా ఆరోగ్యం ఉంది, అన్ని విషయంలో మేము మంచిగున్నాము. ఇదంతా అయ్యగారితోనే ఇది మాకు మా ఫ్యామిలీలో ఇంత మంచిగా ఉన్నాము అని అంటే అయ్య అయ్యగారు మనకు దొరికినందుకు ఎంతో అదృష్టం అని నేను అనుకుంటున్నాను.
మొదట దేవుడు. హల్లెలూయా. కారు కొనుక్కున్నారు. ఏం కారు?
మేము రీసెంట్గా లాస్ట్ నవంబర్లో మేము కొనుక్కున్నామండి Kia Carens. So seven seater car కొనుక్కున్నాం అనమాట, న్యూ. అంతకుముందు ఒక చిన్న కార్ కొనుక్కున్నాం అనమాట, సెకండ్ హ్యాండ్ కార్ ఫోర్ సీటర్ది. బట్ అంకుల్ చెప్పారు మనకు ఓల్డ్ కార్స్ వద్దు, మనకు కొత్తదే కావాలని. సో అలానే మేము ఊహించుకొని రోడ్ల మీద చూసేటోళ్ళం అనమాట, జంగిచాల షూ అనే కాన్సెప్ట్ తోటి. సో ఈ కారు కొందామా ఈ కారు కొందామా అని చెప్పి చూసి విజువలైజ్ చేసుకునేటోళ్ళం. అలానే అనుకున్నట్టుగానే మేము కియా క్యారెన్స్ సెవెన్ సీటర్ కొనుక్కున్నాం.
విశ్వాసముతో వాళ్ళు చెప్పిన వాక్యాన్ని విజువలైజ్ చేయి. కూర్చో. అద్భుతాలు నీ వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చును గాక. ఆమేన్.